నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. కలెక్టర్ దాడి ఘటనలో ప్రధాన నిందితుడు పట్నం నరేందర్ రెడ్డిని పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన కొడంగల్ కోర్టు, జైలుకు తరలించిన పోలీసులు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సూర్యాపేట జిల్లా కోదాడ మునగాల మండల్ తాడ్వాయి స్టేజ్ సమీపంలో ఆవు దూడలను అక్రమంగా తరలిస్తున్న రెండు వాహనాలను పట్టుకున్న మునగాల పోలీసులు. ఆంధ్రప్రదేశ్ నుండి హైదరాబాద్కి అక్రమంగా తరలిస్తున్న పద్దెనిమిది ఆవు దూడలను పట్టివేత, కేసు నమోదు. కీసరగుట్ట రామలింగేశ్వర స్వామి దర్శనానంతరం భక్తులు ఆలయానికి ఎదురుగా ఉన్న శివలింగాలకు పూజలు చేసి అలంకరించారు. ఆ సమయంలో ఓ కోతి తన్మయంతో శివలింగానికి మొక్కడం భక్తులను ఆకర్షించింది. పక్కనే కొబ్బరి చిప్పలున్న కోతి చేష్టలు చేయకుండా దండం పెట్టుతున్న ఈ ఆసక్తికర దృశ్యం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. All India Dalit Right Movement రెండవ జాతీయ మహాసభలను జయప్రదం చేయాలని మహాసభల పోస్టర్లు ఆవిష్కరించిన డిఎస్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు యేసురత్నం, డిఎస్పిఎస్ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు లక్ష్మీనారాయణ, డిఎస్పిఎస్సి మేడ్చల్ జిల్లా కార్యదర్శి సహదేవ్ సిఐఎల్ సిపిఐ పార్టీ ఆఫీసులో ఆవిష్కరణ చేయడం జరిగింది. నిర్మల్ మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారుల దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో మున్సిపల్ జూనియర్ అసిస్టెంట్ షాకీర్ పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్నారు. సర్వీస్ బుక్ ఎంట్రీ కోసం వచ్చిన ఉద్యోగి వద్ద నుండి డబ్బులు డిమాండ్ చేసినట్లు వెల్లడించారు. నల్గొండ జిల్లా గిరిజన అభివృద్ధి కార్యాలయం అధికారులు మొత్తం హాస్టల్ వార్డెన్ కూతురు పెళ్లికి హాజరు. ఏ ఒక్కరి అధికారి లేకుండా ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. కార్యాలయానికి వచ్చే ప్రజలు ఎదురు చూపులు. సమయం మూడు గంటలు అవుతున్నా ఇంతవరకు నిధులకు హాజరు కాని వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని గిరిజన సంఘాల డిమాండ్. సౌత్ ఆస్ట్రేలియాలోని ఐరన్వుడ్ కాలేజీ ఆఫ్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మన తెలంగాణ అగ్రికల్చర్ పూర్తి చేసిన వారికి అవకాశాలు కల్పించాలని Ironwood College of Agriculture University M D Navtej బాల్ని కోరిన చామకూర మల్లారెడ్డి, మాజీ మంత్రి, మేడ్చల్ ఎమ్మెల్యే. నేతన్నలు అధైర్యపడవద్దు, మంత్రి పొన్నం. సిరిసిల్ల నేతన్నల సమస్యలను ప్రభుత్వం దృష్టికి కేటీఆర్ తేవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. కేటీఆర్ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని చెప్పారు. నేతన్నలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లోని విశాఖ రైల్వే స్టేషన్లో ముప్పై కేజీల గంజాయి పట్టివేత. అక్రమంగా దొంగచాటుగా రవాణా చేస్తుండగా గుర్తించిన స్నిఫర్ డాగ్. ఐపీఎల్లో ముంబై జట్టు తరపున ఆడుతున్న సచిన్ టెండూల్కర్ కుమారుడు అర్జున్ టెండూల్కర్ని ఆ ఫ్రాంచైజీ రిటైన్ చేసుకోకుండా వదులుకుంది. అయితే I P L two thousand twenty five వేలానికి ముందు అర్జున్ అద్భుతమైన బౌలింగ్తో విధ్వంసం సృష్టించాడు. సోలార్ ప్యానెల్స్ను బిగించుకుంటే ప్రతి కుటుంబానికి డెబ్బై ఐదు వేల నుండి ఎనభై వేల రూపాయల వరకు ఇస్తామని ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. సోలార్ తయారయ్యే కరెంటు వల్ల జీరో కరెంటు వస్తుందన్నారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఘన విజయం సాధించిన తర్వాత ఆయన కేబినెట్ కూర్పుపై దృష్టి పెట్టారు. తాజాగా భారత్కి గట్టి మద్దతుదారు అయిన మైక్ వాల్ట్జ్ని జాతీయ భద్రతా సలహాదారునిగా నియమించారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.